మాతాకి, వారాహి మాతాకి, గంగా మాతాకి, గో మాతాకి, భూ మాతాకి, తులసి మాతాకి, మాతా అన్నపూర్ణేశ్వరికి. గోవిందా గోవిందా, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఇక్కడ అందరూ అల్పాహారం స్వీకరించే ఉన్నారుగా. మళ్ళీ కాసేపు ఆగి భోజనం ఏర్పాట్లు కూడా ఉన్నట్టున్నాయి. కాబట్టి మీరు అందరూ శక్తివంతులుగానే ఉన్నారుగా. మళ్ళీ రాత్రి కూడా మూడోసారి వేసేది కూడా ఉందిగా. ఇవంతా ఎందుకు చెప్తున్నాను, ఎందుకు అడుగుతున్నాను? రేపు ఏకాదశి మూసుకుని ఉండండి అని చెప్పడానికి. పోనీ మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే సరదాగా ఇవాళ ఎన్నిసార్లు అయినా మేసేయండి, రేపు మాత్రం మూసేయండి. ఎంతమంది సిద్ధంగా ఉన్నారు రేపు ఏకాదశికి? అంటే ఏకాదశి అంటే అసలు ఏమనుకుంటున్నారు? తినకూడదు మరి. అమ్మో చచ్చిపోతాం కదండి, 70 ఏళ్ళ నుంచి, 50 ఏళ్ళ నుంచి, 60 ఏళ్ళ నుంచి తింటున్నాం, మీరు ఆపేస్తే ఎలా సార్? రేపు ఏకాదశి నీళ్లు కూడా తాగకుండా ఉండడం ఒక స్టెప్, నీళ్లు మాత్రమే తాగి ఉంటే మరొక మెట్టు. అబ్బే కష్టమండి, జ్యూసులు తీసుకోవచ్చు, పాలు తీసుకోవచ్చు. అబ్బే అయినా కష్టమండి. అప్పుడు బైటింగ్, లోపల ఫైటింగు, దానికోసం బైటింగు, we are waiting. ఏం తినాలి మరి? ఇడ్లీలు తినచ్చా? ఉప్పుడు పిండి, గారెలు, దోశలు, పులిహారలు, బజ్జీలు, మాయాబజార్లో వంటకాలన్నీ తినచ్చా? మరి ఏకాదశి ఎలా మరి బతకాలంటే? పండ్లు ఏదైనా తినచ్చు, ఖర్జూరాలు తినచ్చు, పల్లీలు తినచ్చు. అసలు ఏకాదశి ఎందుకు చేయాలండి? కొంతమంది సలహాలు, ఆత్మారాముని అలా బాధ పెట్టకూడదు, ఏదో చెప్పాడు అంటుంటారు.
ఉపవాసం చేస్తే లాభం దేవుడికా మనకా? లాభం మనకా దేవుడికా? దేవుడికా? దేవుడి పేరు చెప్పి లాభం మనకే. రేపు ధనుర్మాసం 16 నుంచి ధనుర్మాసం పొద్దున్నే గుళ్ళోకి వెళ్తే ఏం పెడతారు తెలీదా? పూజ చిన్నజీయర్ స్వామి వారు ఎన్నిసార్లు చెప్పారు చెప్పండి అందరూ? రంగడే దైవం, గట్టిగా చెప్పాలి. రంగడే దైవం, రంగడే దైవం, పొంగలే ప్రసాదం. ఏ పొంగలే ఎందుకు తినాలి ధనుర్మాసంలో? చలికాలం కాబట్టి. అందులో ఏం వేస్తారు? అది మేము తీసి పక్కన పాడేస్తాం, అది మనం. అవునా? అంటే వంట చేసేవాడికి బుద్ధి లేక వేశాడా? మన పెద్దవాళ్ళు ఎంత తెలివైన వాళ్ళు అనడానికి ధనుర్మాసం ఒక ఉదాహరణ. ఆరోగ్యం. అలాగే శ్రీరామనవమికి మధ్యాహ్నం కళ్యాణం అయ్యాక ఏ తాగడానికి ఏం పోస్తారు? ఆ పానకంలో ఏం కలుపుతారు? ఇంకా ఎందుకు తాగాలి? అప్పుడు ఏ కాలం? చలవ చేయడానికి. కొంచెం తినేది పెడతారు, ఏంటది? వడపప్పు, వడదెబ్బ తాగకుండా. ఎంత ప్లాన్డ్ అండి. రాత్రిపూట ఈ పదార్థాలు తినకూడదు అంటారు. ఏంటవి? ఏం తినకూడదు? కుర్రోళ్ళు నడకూడదు, ఎందుకంటే జమాటాలో టమాటా బాత్ ఆర్డర్ ఇచ్చి తినేస్తారు కాబట్టి. ఇప్పుడు ఇంకోటి వచ్చింది కొత్త టెండర్, మీకు తెలుసో తెలీదో, పంది భోజన్ అంతే కదా. అది చుట్టూ పందులన్నీ కూర్చుని తింటాయి కదా, పంది భోజనేనా? ఇక్కడ మొదలు పెట్టారు లేదా? ఏ తప్పు చెప్పానా? పంది భోజనం కరెక్టేనా? వాళ్ళు ఎం అని వాడతారు, నేను అక్కడ పి పెట్టాను, మీకు అర్థమైంది కదా సార్? మండి భోజనం ఎట్లా? పందుల భోజనం. మంది బంతి భోజనం. వడ్డిస్తే కూర్చుని చక్కగా ప్రేమగా తినాలి. పందుల్లో ఒక దాంట్లో తింటామేంట్రా? వాడి సలైవా వీడికి, వీడి సలైవా వాడికి. సిగ్గు లేకపోతే వాళ్ళకంటే దిక్కు లేదు కాబట్టి ఎడారిలో వాటర్ ఉండదు, వాళ్ళ దగ్గర మ్యాటర్ ఉండదు కాబట్టి ఆ దరిద్రం అంతా కలిసి తింటారు. నీకేం సిగ్గు లేదురా మండి భోజనం తినడానికి? మళ్ళీ అందులో ఆప్యాయత, వాడి సలైవా కురుస్తుంది అక్కడ. ఆప్యాయత ఏం కురుస్తుంది? హైలీ హైజెనిక్ కదా. ఎవరన్నా తింటాడరా సిగ్గు శరం ఉన్నాడు?
కానీ మనం ఏమనుకుంటామంటే ఎవడేది ఇంట్రడ్యూస్ చేస్తే దానికి మనమే బాసుల్లాగా, మనమే నిర్మాతల్లాగా అని పోషించేసేది. షవర్మా తెలుసా? హైదరాబాద్లో అమ్ముతారు. ప్రతి షవర్మాలోనూ ఉమ్ము ఉచ్చ గ్యారంటీ. ఎందుకని? ఆ ఉచ్చల జాతి ఉమ్ముల జాతి తయారు చేస్తుంది. తినే ఎదవలు ఎవరు? మన ఎదవలు. అందుకని హిందీ వచ్చా అండి? హిందీ కొంచెం. దేకడం అంటే తెలుసా అండి? హిందీలో దేకడం అంటే ఏంటి? చూడడం. తెలుగులో దేకడం అంటే చెప్పక్కర్లేదుగా. మీరు హిందీలో దేకలేదనుకోండి, తెలుగులో దేకుతారు. ఏది బెటర్ అంటారు? ఏది బెటరు? మీకు పెద్దోళ్ళు చెప్తే అర్థం కాదు కదా, ఎవరన్నా చంటి బిడ్డతో చెప్పించాలి. పిల్లలు ఎవరన్నా ఉన్నారా? ఎవరన్నా స్కూల్ పిల్లలు? రా. అందరూ ఒక్కసారి రెండు చేతులు పైకెత్తండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా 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 అనకూడదు, గోవిందా అనాలి. పిల్లలు చెప్తే మీకు అర్థమవుతుందని. ఏం పేరు నీ పేరు?
శ్రీ అమృతవర్షిణి.
మరి స్కూల్ అన్నావు,
స్కూల్.
వాళ్ళకి ఎగ్గొట్టేశాం. పాపం వాళ్ళ అమ్మమ్మని తినేసింది, స్కూలు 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 స్కూల్ అని పాపం. ఇంకా మరి అయిపోయింది కదా టైము. సరే, మరి నీకు అన్నం ఎవరు కలిపి పెడతారు?
అమ్మ.
అమ్మ. అప్పుడప్పుడు అమ్మమ్మ. నువ్వే తింటావా?
అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు నేను కూడా తింటాం. మరి ఎవరైనా నువ్వు తినే దాంట్లో ఫు అని ఉమ్ము పోసారనుకో, తింటావా? కొట్టండ్రా కొట్టండ్రా, పంది భోజనం తినే పందుల్లారా.
మా ఫోటో తీయండి బాబా. వద్దులే, ఫోటో అయిపోయింది. రైట్, బరువు వేసాం అమ్మ చాలు, అది తీసావు. వెళ్ళిపో, తీసి వచ్చే బాబు. అమ్మయ్య బరువు అయిపోయింది. ఇంకే నీ గిఫ్ట్ ఇచ్చాను కదా అమ్మయ్య, నీ గిఫ్ట్ ఇచ్చానా అమ్మయ్య, ఇందాక ఇచ్చాం. ఇప్పుడు నువ్వు చెప్పు, ఉమ్మేసింది ఎందుకు తినరు?
దాంట్లో ఉమ్ము ఉంది కాబట్టి.
ఉమ్ము టేస్ట్గానే ఉంటుందేమో.
ఉండదు.
అదేంటన్నా అన్ని లక్షల మంది తింటుంటేను చక్కగాను బయ్యాగాళ్ళ దగ్గరికి వెళ్ళి కుయ్యాగాళ్ళు షవర్మాలు, బిర్యానీలు, రకరకాలు. ఎక్కడైతే హిందువు కానివాడు వండి పెడుతున్నాడో అన్నిటిలోనూ ఇది గ్యారంటీ, ఇది పక్కా గ్యారంటీ. కాబట్టి తినేటప్పుడు హిందువులా కాదా చూసి తినాలి. ఎక్కడ పడితే అక్కడ తింటే ఏమవుతుంది? మనకి పాపం వస్తుంది, అనారోగ్యం కూడా వస్తుంది. కాబట్టే చాలా కాలం క్రితం పూజ్య చిన్నజీయర్ స్వామి వారు చాలా స్పష్టంగా చెప్పారు. ఏం చెప్పారు? అందరూ ఒకసారి రిపీట్ చేయండి. ఎప్పుడు పడితే అప్పుడు చెప్పండి ఒకసారి. ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ, ఏది పడితే అది, ఎలా పడితే అలా, ఎందుకు పడితే అందుకు తినకూడదు. తింటే ఏమవుతుంది? కాబట్టి ఏం తినాలి, ఎక్కడ తినాలి, దేకుదామా? తెలుగులో దేకుదాం, హిందీలో దేకండి, లేకపోతే తెలుగులో దేకడం గ్యారంటీ. నాన్న మానవ జీవితం ఏదో తినడానికి, ఏదో వినడానికి, ఏదో కొనడానికి కాదు. మళ్ళీ పుట్టుకే రాకూడదు మనకి, భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోవాలి. అలా వెళ్ళాలంటే ప్రయత్నం చేయాలి కదా. అన్నమయ్య చాలా బాధపడతాడు మనందరి కోసం. మనకేమో అన్నం తప్ప అన్నమయ్య గురించి తెలీదు. కర్మ అది ఎలా ఉంటుందో చూపించనా? కర్మ ఎలా ఉంటుందో తెలుసా? వాడిని ఇలా తీసుకురమ్మా. కర్మ ఎలా ఉంటుందో అనుభవించే తల్లికి ఆ బిడ్డకి తెలుస్తుంది. ఏదో బతికేస్తూ ఉంటాం.
చూడండి కర్మ ఎలా ఉందో. లక్షలు పోసినా ఏం చేసినా ప్రారబ్ధం అనేది ఒకటి ఉంది. ఎన్నేళ్ళు వచ్చిన వాడికి? 3వ సంవత్సరం వచ్చింది. ఆడుతూ పరిగెడుతూ ప్రీకేజీకి వెళ్ళాల్సిన వాడు అలా వాళ్ళ అమ్మ ఒళ్ళో ఉన్నాడు. ఏం పేరు? నిహానా నీ పేరు? నిహానా? పర్లేదు నాన్న, పర్లేదు తండ్రి. ఏమన్నారు డాక్టర్లు? ఒకవైపు స్టంట్ వేశారు. వాడి జీవితం ఎంత, వాడికి స్టంటు, వాడు ఎవ్రీడే దేహంతో స్టంటు. కర్మ. కాబట్టి ఈ జీవితంలో మనం ఎప్పుడూ భగవంతుడికి కృతజ్ఞత చూపిస్తూనే ఉండాలి. స్వామి, చాలామందికి ఇచ్చిన కష్టాలు నాకు ఇవ్వలేదు, చాలామందికి ఇచ్చిన ఇబ్బందులు నాకు ఇవ్వలేదు, నీకు శతదా ధన్యవాదాలు తండ్రి అని గట్టిగా భగవన్నామం చెబుతూనే ఉండాలి. చెప్పండి గోవిందా గోవిందా. స్వామివారు వస్తున్నారు, నుంచోండి, మంత్రం చెప్పండి, మళ్ళీ కూర్చుందాం. గోవింద జయ జయ గోపాల జయ జయ, గోవింద జయ జయ గోపాల జయ జయ, గోవింద జయ జయ గోపాల జయ జయ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవింద జయ జయ గోపాల జయ జయ, గోవింద జయ జయ గోపాల జయ జయ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. రామ లక్ష్మణ్ జానకి, రామ లక్ష్మణ్ జానకి, రామ లక్ష్మణ్ జానకి.
జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ్ జానకి, రామ లక్ష్మణ్ జానకి, జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ్ జానకి, జై బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ్ జానకి, జై బోలో హనుమాన్కి, బోలో సీతారామచంద్రమూర్తి భగవాన్కి, సుదర్శన్ భగవాన్కి, లక్ష్మీ నరసింహదేవ భగవాన్కి, శ్రీ గోవిందరాజ స్వామి భగవాన్కి, శ్రీ సింహాచల అప్పన్నకి, శ్రీ పద్మావతి బాలాజీ భగవాన్కి, శ్రీ కనకదుర్గామాయికి, కాకినాడ పరమ భక్త బృందకి. గోవిందా గోవిందా, హరే కృష్ణ. తల్లి, వీళ్ళకి ఏ ఉపకారం చేయాలనో చేయండి ఆ పిల్లవాడి కోసం. అమ్మ, నీకు 10,000 ఇస్తానని మీరు నాకు ఫోన్, సరే, మా అసిస్టెంట్ నెంబర్ తీసుకుని గుర్తు చేయండి, వేస్తాను. అమ్మ జాగ్రత్త నాన్న, పండి. మనందరం చాలా ప్రయాణాలు చేస్తాం కదా శివశంకర్.